Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కలాకాన్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో కలాకండ్ తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ను పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు చిక్కటి పాలను పొయ్యండి. పాలు హీట్ అయ్యేలోగా వెనిగర్ని మిక్స్ చేయడం కోసం ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో రెండు స్పూన్ల వెనిగర్, రెండు స్పూన్ల వాటర్ని వేసి వాటర్ వెనిగర్ కలిసేలా బాగా కలపండి. వెనిగర్ మీకు అందుబాటులో లేకపోతే రెండు స్పూన్ల నిమ్మరసం, రెండు స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకోండి. స్వీట్ని వేయడం కోసం ఇలా వెడల్పుగా ఉన్న ట్రేని తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ మొత్తాన్ని ప్లేట్ అంతా అప్లై చేయండి. ఇలా రెడీ చేసి పెట్టిన ట్రేని పక్కన పెట్టండి. పాలు ఇలా పొంగు వచ్చి మసులుతూ ఉండగా మీగడ పాలు కలిసేలా బాగా కలపండి. పాలను స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కానీ మీడియం ఫ్లేమ్లో ఉంచి కానీ కలుపుతూ ఉండండి. పాల కన్సిస్టెన్సీ మనం తీసుకున్న పాలకు సగం వరకు అయ్యేంత వరకు, అంటే ఒక లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు కలుపుతూ మసలనివ్వండి. పాలను ఇలా కలపడం వలన పాలు అడుగు పట్టకుండా చక్కగా మసులుతాయి. పాల కన్సిస్టెన్సీ సగం వరకు అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన వెనిగర్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెనిగర్ పాలు కలిసేలా బాగా కలపండి. వెనిగర్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. వెనిగర్ వేయడం వలన పాలు కాస్త విరిగి వాటర్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సపరేట్ అయిన వాటర్ పాల మిశ్రమం దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. పాల మిశ్రమం కాస్త చిక్కబడిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి కలుపుతూ ఉండండి. పాల మిశ్రమంలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడిన తర్వాత పావు కప్పు వరకు షుగర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుతూ ఉండండి. షుగర్ని కూడా గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఒక లీటర్ పాలకు ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ సరిపోతుంది. షుగర్ చక్కగా కరిగిన తర్వాత ముందుగా మిగిల్చి పెట్టిన పావు కప్పు షుగర్ని కూడా వేసి షుగర్ పాల మిశ్రమం కలిసేలా బాగా కలపండి. ఇలా షుగర్ని కొద్ది కొద్దిగా వేసుకోవడం వలన పాల మిశ్రమంలోనికి షుగర్ చక్కగా కలిసిపోతుంది. పాల మిశ్రమం షుగర్ దగ్గర పడేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. పాల మిశ్రమం ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసి ఒకసారి బాగా కలిపి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. పాల మిశ్రమం వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, Kalakand మిశ్రమం రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన Kalakand మిశ్రమాన్ని ముందుగానే నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి వేసుకొని ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకొని బౌల్కి అడుగు భాగాన నెయ్యి అప్లై చేసి ప్లేట్లో వేసిన మిశ్రమాన్నంతా బాగా ప్రెస్ చేసి Kalakand పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. Kalakand పూర్తిగా చల్లారిన తర్వాత చాకుకి కాస్త నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న Kalakand ముక్కలను కొనలను కాస్త అడ్జస్ట్ చేసుకొని కట్ చేసి పెట్టిన పిస్తాతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కలాకాండ్ను ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ Kalakand మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.